Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
స్వామి శరణం, స్వామి శరణం. సోమందేపల్లిలో రేపు మన పార్థ పార్థసారథి రెడ్డి, యశ్వంత్ రెడ్డి ఆధ్వర్యంలో పడిపూజ కార్యక్రమం జరుగుతూ ఉంది. పడిపూజ కార్యక్రమానికి కేరళ నుంచి మేల్శాంతి స్వామి వారు వస్తున్నారు. గతంలో అంటే ఈ మూడు జిల్లాల్లో గతంలో ఎక్కడ జరిగినంత విధంగా ఇక్కడ జరుగుతూ ఉంది. అందుకు తగ్గట్టుగా ఏర్పాటు కూడా చేస్తున్నారు స్వాములు. మెయిన్ కేరళ నుంచి మేల్శాంతి రావడం అంటే చాలా సంతోషం విషయం. అది ఒక గొప్ప అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనము కేరళ పోయి మనము స్వామి దర్శించుకున్న తర్వాత అక్కడ చూస్తాము, కానీ ఆ స్వామి స్వయాన ఇక్కడ రావడం మనం అయ్యప్ప స్వామి చేసుకున్న అదృష్టము. కావున స్వాములందరూ తప్పనిసరిగా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ కార్యక్రమం పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం సార్. స్వామివారి ఆశీస్సులు అందుకొని వారి వారి కృపకు పాత్రగా కోరుకుంటున్నాం స్వామి.
స్వామి శరణం. ఇరవై ఏడు రేపు గురువారం ఇరవై ఏడో తారీఖున సోమందేపల్లిలో రెజీ కుమార్ నంబూత్రి గారి ఆధ్వర్యంలో అయ్యప్ప విగ్రహాలతో మహాపడి పూజ చేయబోతున్నాం. స్వాముల్ని మేము ప్రత్యేకంగా ఒక్కొక్కరిని ఆహ్వానించలేకపోతున్నాం. ఈ వీడియో సందేశం ద్వారా ప్రతి ఒక్కరూ ఈ పడి పూజకు ఆహ్వానం చేయాలని సంఘంలో పాల్గొనాలని కోరుకుంటున్నాం.
స్వామి శరణం. అందరికీ కూడా ముందుగా ఆ అయ్యప్ప ఆశీర్వాదం అందరికీ ఉండాలని చెప్పేసి ఈ యొక్క సోమందేపల్లి ప్రాంతంలో ఇక్కడ నుండి చుట్టూ జిల్లాలో కూడా చాలామంది అయ్యప్పలుకి కూడా మన శబరిమలలో వెళ్ళినప్పుడు మనం అక్కడ స్వామివారికి ఎలాంటి పూజా విధానం ఉంటుంది, ఇక్కడ మనం చేసుకునే పూజా విధానానికి కూడా ఎలాంటి డిఫరెన్స్ అనేది ఉండదు స్వామి. కానీ అక్కడి నుంచి వచ్చేటువంటి రేజ్ కుమార్ గారు నంబూద్రి గారి ఆధ్వర్యంలో రేపు అనగా గురువారం ఇరవై ఏడో తారీఖు నాడు సమయం సాయంత్రం ఏడు గంటల నుంచి మన సోమందేపల్లి శ్రీ రమాకాంత్ రెడ్డి గారు, దాక్షాయణి గారి వారి ఇద్దరు కుమారులు కూడా పార్థసారథి రెడ్డి గారు, అలాగే యశ్వంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు పడిపూజ చాలా ఘనంగా చేసి ఇక్కడ ఉన్నటువంటి స్వాములకి కూడా పడిపూజ అంటే కొత్త వచ్చే స్వాములకు కూడా మేము కూడా స్వామి మాల వేసుకోవాలని ఆలోచన వచ్చే విధంగా ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని పూజ చేయడం జరుగుతూ ఉన్నది. దయచేసి కూడా స్వాములందరూ కూడా మీ యొక్క సమయాన్ని కూడా వెచ్చించి స్వాములే కానివ్వండి, అయ్యప్ప స్వామి భక్తులే కానివ్వండి, ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క స్వామివారి ఆశీర్వాదాన్ని కృపకి మీరు పాత్రలు కావాలని చెప్పేసి తీర్థప్రసాదం స్వీకరించాల్సిందిగా మేము కోరుకుంటా ఉన్నాం.
స్వామి శరణం. అందరికీ కూడా ఈ నెల ఇరవై ఏడో తారీఖు రేపు అనగా గురువారం సాయంత్రం సమయము ఆరు గంటలకు శ్రీ రమాకాంత్ రెడ్డి గారు, దాక్షాయణి గారు దంపతుల ఇద్దరు కుమారులు కూడా పార్థసారథి రెడ్డి గారు అలాగే యశ్వంత్ రెడ్డి గారు వారి ఆధ్వర్యంలో శబరిమల మాలికాపురత్తమ మాజీ మేలిశాంతి శ్రీ బ్రహ్మకుమారి రేజుకుమార్ గారి ఆధ్వర్యంలో, అలాగే సోమందేపల్లిలో ఉన్నటువంటి గురుస్వాముల వారి ఆధ్వర్యంలో అయ్యప్ప స్వామి పడి పూజతో పాటు ఇప్పటివరకు మన తెలుగు రాష్ట్రాల్లో చూడని విధంగా పద్దెనిమిది విగ్రహాలతో భారీ అయ్యప్ప స్వామి పడిపూజ చేయాల్సిందిగా వారు నిర్ణయించినారు. దీనికి అందరికీ కూడా మీరు అందరూ కూడా సోమందేపల్లి కాకుండా చుట్టుపక్కల జిల్లాలో కానివ్వండి, మన పెనుగొండ, హిందూపురము, గోరంట్ల, ఇంకా వేరే వేరే ప్రాంతాల అందరూ కూడా ఇదే సందేశాన్ని మా ఆహ్వానంగా తీసుకొని మీరు అందరూ కూడా ఇక్కడికి వచ్చి అయ్యప్ప స్వామి ఆశీర్వాదం మీరు అందరూ కూడా తీసుకోవాలని, మీ అందరి మీద కూడా ఉండాలని చెప్పేసి మన ధర్మాన్ని కాపాడుకోవడానికి ఇది ఒక నిదర్శనంగా తీసుకొని స్వామివారి తీర్థప్రసాదాలు కూడా స్వీకరించి ఈ యొక్క ప్రాంగణాన్ని ఆధ్యాత్మిక ప్రాంగణంగా మార్చి మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా వేడుకుంటాం స్వామి.
స్వామి.